Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం best weight loss evening snack recipe ఇంకొకటితో వచ్చేసానండి. అదేంటంటే అనపకాయలు అనమాట. నాకైతే అనపకాయలు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా హెల్తీగా మనం స్నాక్స్ తిన్నామంటే వెయిట్ లాస్ అవ్వచ్చు అండ్ మన టమ్మీ కూడా ఫుల్గా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మేము ట్రై చేద్దాం పదండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూడండి, ఫ్రెష్గా అనపకాయలు తెచ్చుకున్నాము. ఇప్పుడు వీటిని ఉడకబెట్టుకుందాము. సో ఫస్ట్ వీటిని వాష్ చేసుకోవాలి. సో అందుకనే ఒక తప్పిల్లో వాటర్ వేసుకొని ఇలా బాగా వాష్ చేసుకున్నాను 2 టైమ్స్. ఇప్పుడు కుక్కర్లో ఉడకబెట్టుకుందాం దీన్ని. సో కుక్కర్లో ఫస్ట్ అడుగున సాల్ట్ వేయాలన్నమాట. సాల్ట్ వేస్తే అప్పుడు మనకు అనపకాయలకి అంతా బాగా పట్టుకుంటుంది. సో అందుకనే మీరు తీసుకున్న అనపకాయలను బట్టి సాల్ట్ ఇక్కడ రాళ్ళు వేస్తున్నాము. తర్వాత కొన్ని నీళ్ళు కూడా వేసేసి ఇప్పుడు ఇక్కడ వాష్ చేసి పెట్టుకున్న అనపకాయల్ని ఈ కుక్కర్లో వేసేసి ఇలా అన్నీ దేవేసి వేసేసేయండి. తర్వాత కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2 విజిల్స్ రానిస్తే బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. సో చూడండి, ఇలా కుక్కర్ నిండా వేసేసినాము. నీళ్ళు కొన్ని వేసినాము, సరిపోతాయి. ఇప్పుడు కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి 2 విజిల్స్ రానిచ్చినాము. తర్వాత ఓపెన్ చేసి చూద్దాం, ఎయిర్ వెళ్ళిపోయింది. సో చూడండి, వాటర్ ఏమి మనం పోసినట్టు పోసినట్టునే ఉన్నాయి. సో నిండాకేం అవసరం లేదు, కొన్ని వేసినా సరిపోతాయి. ఇంకొకటి తీసి చూద్దాము. సో చూడండి, బాగా ఉడికిపోయాయి కదా. సో ఇప్పుడు ఆ నీళ్ళన్నీ వంపేసి ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. సో అడుగున ఉప్పు ఉంటుంది కదా, సో ఒకసారి బాగా మిక్స్ చేయండి పైకి కిందికి. అప్పుడు అనపకాయలకి అన్నిటికీ బాగా ఉప్పు పట్టుకుంటుంది. ఆల్రెడీ ఉడికినప్పుడే పట్టుకుంటుంది. ఇంకోసారి బాగా మిక్స్ చేసేసి వాటర్ అన్నీ వంపేసి సర్వ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.